ఓం శ్రీ పరమాత్మనే నమః. జై హనుమాన్, జై శ్రీరామ్. వానరోత్తముడైన మారుతి వేల కొలది యోజనములు దూరము ప్రయాణించి అలసట చెందక హిమ పర్వతముల పైగల కైలాస శిఖరము వృషభగిరి మధ్యనున్న ఔషధీ పర్వతమునకు చేరెను. ఆ మహాపర్వతము పైగల దివ్య ఔషధములన్నీయును దేదీప్యమానముగా వెలుగొందుచుండెను. ఆ ఔషధగిరికి వాయుసుతుడు ప్రదక్షిణమునర్చి తనకు అవసరమగు ఓషధుల కొరకై అన్వేషింపసాగెను. ఆ మహాపర్వతం పైగల దివ్య ఔషధములన్నీయును తమను తీసుకొని పోవుటకు ఎవరో వచ్చినారని గ్రహించి అదృశ్యమాయెను. అప్పుడు ఆ హనుమంతుడు ఆ మహాఔషధులు కనిపించకపోవుటచే గట్టిగా గర్జించెను. సహనమును కోల్పోయి అగ్నివలె తీవ్రమైన చూపులతో కన్నులెర్రజేసి ఆ పర్వతమును ఉద్దేశించి ఇట్లు పలికెను. పర్వతోత్తమ, శ్రీరాముని ఎడ ఆదరము చూపుటలేదేమి? ఇదియే నీ దృఢ నిశ్చయమైనచో నా బాహుబలముతో నిన్ను పెకిలించి వేల కొలది గైరికాది ధాతువులతో విలసిల్లుచున్న నిన్ను తీసుకొని పోగలను అని ఆ వానరోత్తముడు ఆ గిరి శిఖరమును పెకిలించి వేసెను. ఆ గిరి శిఖరమును చేబూని ఆకాశమునకు ఎగిరెను. అప్పుడు సురాసురులతో కూడిన లోకములన్నీయును గడగడలాడినవి. గగనమున సంచరించుచుండెడి యక్షులు, సిద్ధులు మున్నగు దివ్య జాతుల వారు గరుడుని వలె మహావేగ సంపన్నుడై ఆ మారుతి శీఘ్రముగా బయలుదేరుటను జూచి కొనయాడిరి. సూర్య తేజస్సుతో వెలసిల్లుచున్న ఆంజనేయుడు ఆ గిరి శిఖరముతో కూడి అంతరిక్షమున ప్రవేశించెను. సూర్య తేజోమూర్తి అయిన ఆ మహాత్ముడు ప్రభాకరుని సమీపమున మరి ఒక మార్తాండుని వలె తేజరిల్లెను. మహాగిరి ప్రమాణ దేహుడైన ఆ వాయుసూనుడు దివ్యకాంతులతో వెదజిల్లుచున్న దివ్యౌషధ గిరిని చేబూని అగ్నికాంతులను విరజిమ్ముచున్న విష్ణు చక్రమును దాల్చిన మహావిష్ణువు వలె కనబడుచుండెను. ఆ హనుమంతుడు వాయు వేగముతో ఆ పర్వతముతో కూడి ప్రయాణించి త్రికూట పర్వతమును గల వానరుల మధ్య దిగెను. హనుమంతుని చూచి వానరులెల్లరునూ బిగ్గరగా జయధ్వనులు గావించిరి. హనుమంతుడు కూడా వారిని గాంచి సంతోషముతో సింహనాదమునర్చెను. వారి కోలాహల ధ్వనుల మధ్య ఆ హనుమంతుడు వానర ప్రముఖులకు ప్రణమిల్లి సంతోషముతో విభీషణుని అక్కున చేర్చుకొనెను. మహారాజకుమారులైన రామలక్ష్మణులకు ఆ మహా ఔషధుల వాసన తగిలినంతనే వారి గాయములు మటుమాయములై ఎప్పటివలే తేజోమూర్తులై విలసిల్లిరి. వానర వీరులు కూడా స్వస్థత చేకూరి అరవై వేల కోట్ల మంది వానరులు ఆ ఔషధ సువాసనలకు లేచి కూర్చుండిరి. యుద్ధమున గతాసువులై పడియున్న వానర యోధులెల్లరను ఔషధముల ప్రభావమున పునర్జీవితులైరి, ఆరోగ్యవంతులైరి. వారందను వారందరును ప్రభాతవేళ నిద్ర నుండి లేచినట్లుగా లేచి తేజరిల్లిరి. కానీ రాక్షస వీరులందరూ తమ ప్రభువు యొక్క ఆజ్ఞ మేరకు నిహతులగుచున్న నిశాచరులను సముద్రమున పడవేస్తూ ఉండిరి. అందువలన ఆ ఔషధీ ప్రభావమున రాక్షసులు పడకపోయిరి. మహావీరుడైన ఆ మారుతి శ్రీరాముని ఆజ్ఞ మేరకు ఆ ఔషధీ శైలమును శీఘ్రముగా హిమ పర్వతం మీదకి తిరిగి చేర్చెను. మరలా ఔషధీ పర్వతమును హిమాలయము మీదకు చేర్చి మరుక్షణమే శ్రీరాముని యొద్దకు వాయువేగముతో తిరిగి వచ్చెను. అంతటా మహాతేజస్వియు వానర ప్రభువు సుగ్రీవుడు ఇంతవరకు జరిగిన విషయములను అన్నింటినీ శ్రీరామునకు విన్నవించి మరలా జరుపవలసిన విశేషములను గూర్చి హనుమంతునితో ఇట్లు పలికెను. మారుతి, కుంభకర్ణుడు మరియు రావణుని కుమారులు రణరంగమున హతులైరి. ఆత్మీయుల మృతికి కృంగిపోయి ఉన్న రాక్షసరాజు ప్రస్తుత స్థితిలో యుద్ధమునకు వచ్చుటకు సాహసింపడు. అందువలన మిగుల బలశాలులు, శీఘ్రముగా వెళ్ళగలవారు, సింహ పరాక్రమములు గలవారు అయిన వానర యోధులను వెంటనే లంకనకు వెళ్ళి కాగడాలు చేబూని సూర్యుడస్తమించిన పిమ్మట కాగడాలను చేపట్టి లంకాభిముఖులై బయలుదేరుడు. కాగడాలతో కపివీరులు సుగ్రీవుని ఆదేశములు అనుసరించి లంకాభిముఖులై బయలుదేరిరి. అటుల వచ్చుచున్న వేల కొలది వానర వీరులను చూచినంతనే ఆ లంకకు రక్షణలోనున్న రాక్షసులు కాలికి బుద్ధి చెప్పిరి. ఆ వానర యోధులు ఉత్సాహముతో రాజవీధులను ఉపవీధులను తిరుగుచూ అక్కడ ఉన్న రాజభవనములకు నిప్పు పెట్టిరి. రాక్షసుల యొక్క వేల కొలది గృహములు అగ్నికి ఆహుతి అయ్యెను. ఆ అగ్నికి మహోన్నతములైన మేడలు దగ్ధమైపోయినవి. సుసంపన్నములగు మహాతల్పములు ఆహుతైనవి. అగ్నిజ్వాలలచే వ్యాప్తములైన బహిర్ద్వారములు విద్యుత్కాంతులచే చుట్టబడిన మేఘముల వలె ఒప్పుచున్నవి. ఆ మంటలలో చిక్కుబడిన రాక్షసులు, అంతఃపుర స్త్రీలు సర్వాభరణములను పరిత్యజించి బిగ్గరగా హాహాకారములతో గొగ్గోలు పెట్టసాగిరి.
ఆ రాత్రి సమయమున ఎత్తైన భవనములన్నీయును దహింపబడుచుండగా ఆ లంక మోదుగ వృక్షముల శోభను పోలి ఉండెను. అగ్నిజ్వాలలు పొగలు క్రమ్మివేయగా దిక్కు తోచని స్థితిలో అచటి స్త్రీలు హాహాకారములనర్చిరి. నిప్పు అంటుకొనిన శరీరములతో ఉన్నవారు అనేకములైన రాక్షసులు అగ్నికి భయపడి తప్పించుకొని పారిపోవుటకు ప్రయత్నించుచుండిరి. దిశ దిశలా వానరులు గర్జనలు పెట్టసాగిరి. అంతటా మహాత్ములైన రామలక్ష్మణులు ఇరువురను ఓషధుల ప్రభావమున శరీరముల బాధ తొలగిపోయిన పిమ్మట ఏమాత్రము తట్రుపాటు లేనివారై శ్రేష్టములైన శ్రేష్టములైన తమ రెండు ధనస్సులను చేతబట్టి యుద్ధమునకు సన్నద్ధులై ధనుష్టంకారము గావించిరి. వానరులు రాక్షసులు వనర్చుచున్న రణధ్వనులు, రాముని యొక్క వింటి నారిధ్వనులు దిశ దిశలయందును వ్యాపించెను. రాముని ధనస్సు నుండి బయల్వెడిన బాణముల ధాటికి కైలాస శిఖరము వంటి లంకానగర గోపురము శిథిలమై క్రింద పడిపోయెను. రాముని శర పరంపరను జూచి రాక్షసులు యుద్ధ ప్రయత్నములు ముమ్మర ముమ్మరము చేసెను. మహాత్ముడైన సుగ్రీవుడు ప్రముఖ వానర యోధులను ఆదేశిస్తూ రావణుని అంతఃపురమునకు సమీపమున గల ద్వారము కడకు చేరి యుద్ధము చేసిరి.
ఆ వానర వీరులు కాగడాలను చేబూని రావణుని అంతఃపుర ద్వారము సమీపమునకు చేరిరి. అంతట రావణుడు కోపావిష్టుడై రౌద్రరూపుడై మిగుల క్రుద్ధుడై కుంభకర్ణుని కుమారులైన కుంభుని నికుంభుని యుద్ధము కొరకు ఆదేశించెను. వారితో కూడి యూపాక్షుడు, శోణితాక్షుడు, ప్రజంఘుడు, కపన్ కంపనుడను వారు మహాబలశాలులైన ఆ రాక్షస యోధులు యుద్ధమునకు బయలుదేరుచు సింహనాదములను వనర్చెను. మెరియుచున్న ఆయుధములను చేబూని రాజాజ్ఞను అనుసరించి పదే పదే సింహగర్జనలు గావించిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.